హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కే వాలెట్లో ఉన్న isdt qcc ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించుకోవాలి అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పటివరకు మనం చూస్తున్నది దానికోసమే కదా. కే వాలెట్లో మనం isdt క్లియర్గా పెట్టుకుని ఉంచుకున్నాం. ఇప్పుడు ఈ ఐఎస్డిటీని ఎక్స్చేంజ్లోకి పంపించుకుని అక్కడ మనం ట్రేడ్ చేయాలి. ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది ట్రేడింగ్. ఈలోపు మీరు అందరూ కూడా కే వాలెట్లో ఉన్నటువంటి ఐఎస్డిటీని కే ఎక్స్చేంజ్లోకి అంటే qcc ఎక్స్చేంజ్లోకి పంపించేసుకోండి. అది ఎట్లాగానే నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ మీరు వెళ్ళాల్సింది కే వాలెట్లోకి వెళ్తారు. ఇక్కడ నేను మీకు డిస్క్రిప్షన్లో కొత్త లింకులు ఇస్తాను. కే వాలెట్ లింక్ ఇస్తాను, క్యూ ఎక్స్చేంజ్ లింక్ ఇస్తాను. ఇది మీరేంటంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే కే వాలెట్ని మీ దగ్గర ఉన్నదాన్ని ఫస్ట్ డిలీట్ చేసేయండి. అంటే అన్ఇన్స్టాల్ చేసేసి నేను కొత్తగా లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఆ లింక్ని క్లిక్ చేస్తే మళ్ళీ కే వాలెట్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత మీకు ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఐఎస్డిటీని క్లిక్ చేయండి. ఇక్కడ సెండ్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, to K wallet user, to qcc రెండు ఉన్నాయి కదా. టు qcc exchange కొట్టండి. చూడండి, అక్కడ మెయిల్ కూడా వెరిఫై అవుతుంది. అక్కడ మీరు ఇక్కడ వాలెట్లో ఏ మెయిల్ అయితే ఉందో ఆ మెయిల్తో అక్కడ క్యూ ఎక్స్చేంజ్ కూడా ఓపెన్ అయ్యి ఉండాలి. అప్పుడు దాంట్లోకి వెళ్తాయి అనమాట. జాగ్రత్తగా చూసుకోండి. isdt 21 isdt పెడుతున్నాను. Send qcc exchange, are you sure అంటుంది. కన్ఫర్మ్ కొట్టండి. Transaction successful, done. ఇప్పుడు ఇలా ఉంచేసి ఇప్పుడు ఎక్స్చేంజ్లోకి వెళ్ళండి. అదే మెయిల్తో నేను ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నాను. అదే మెయిల్తో నేను ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నాను. దాంట్లోకి వెళ్ళి మీరు చూస్తే ఇక్కడ మనం పంపించినటువంటి ఆ యొక్క isdt ఏదైతే ఉందో అది ఇక్కడికి వచ్చిందా లేదా మనం వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే డిపాజిట్ మీద క్లిక్ చేయండి. చూస్ ఏ క్రిప్టో కరెన్సీలోకి చూసుకుంటే అక్కడ మీరు చూడండి, isdt balance 21. అంతకుముందు ఉన్న 0 ఉన్న isdt ఇప్పుడు 21 isdt అయింది. అంటే అర్థం ఏంటంటే కే వాలెట్లో ఉన్నటువంటి మన ఏదైతే isdt ఉందో అది దీంట్లో పంపించుకున్నాం అనమాట. మీరు ఫస్ట్ చేయాల్సింది ఏదైతే ఏంటంటే ఫస్ట్ క్లియర్గా ఇప్పుడు వెళ్ళిపోతున్నాయనే విషయం మీకు అర్థమైంది. ఫస్ట్ మీరు చేయాల్సింది ముందరంటే కే వాలెట్ మీ దగ్గర ఉన్నది ముందర అన్ఇన్స్టాల్ చేసేయండి. Then నేను డిస్క్రిప్షన్లో వచ్చిన లింక్ని క్లిక్ చేసి మళ్ళీ డౌన్లోడ్ చేసుకుని యాజ్ it ఈస్గా కే వాలెట్లోకి మీరు ఏదైతే మెయిల్తో వెళ్ళారో ఆ మెయిల్తో మీరు లాగిన్ అవ్వండి. ఫస్ట్ నేను చెప్పినట్టుగా ఐఎస్డిటీని క్లిక్ చేసి దాన్ని మీరు కే ఎక్స్చేంజ్లోకి పంపించు, qcc ఎక్స్చేంజ్లోకి పంపించుకోండి. qcc exchange కూడా లాగౌట్, మీ దగ్గర ఉన్న దాని నుంచి లాగౌట్ అయిపోయి నేను అది కూడా కొత్త లింక్ పెడతాను. ఆ లింక్ నుంచే మీరు వెళ్ళండి. ఆ లింక్ నుంచి మీరు వెళ్తే క్లియర్గా వచ్చేస్తాయి. నా ఈవినింగ్ మనం ట్రేడ్కి రెడీగా ఉండాలన్నమాట. కంగారేం లేదు, 10 to 5 మనం నీట్గా చేసుకోవచ్చు. కంగారు పడకుండా జాగ్రత్త చేసుకోండి, తప్పులైతే చేయొద్దు, జాగ్రత్త చూడండి. ఓకే, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే డిస్క్రిప్షన్లో నాకు పెట్టండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. Thank you, thank you very much.